Mangalagiri నియోజకవర్గంలోని వివిధ రాజకీయ పార్టీల నాయకులతో మంగళగిరి నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్, జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి అధికారులు సోమవారం సమావేశం నిర్వహించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పబ్లిక్ ప్లేసుల్లో ఉన్న రాజకీయ పార్టీల ప్రచారానికి సంబంధించినవి వెంటనే తొలగించి వేయాలని ఆర్వో రాజకుమారి స్పష్టం చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అన్ని రాజకీయ పార్టీలు సహకారం అందించాలని కోరారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల నియమావళిని అతిక్రమించకూడదని ఆర్వో స్పష్టం చేశారు. సమావేశంలో అడిషనల్ కమిషనర్ ఎన్ ప్రకాశ్రావు, తహసీల్దార్ వెంకటేశ్వరరావు, పట్టణ సిఐ బి శ్రీనివాసరావు, డిడి రమేష్ బాబు, అలాగే ఆయా రాజకీయ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు. ఎన్నికల నియమావళి ప్రకారం రాజకీయ పార్టీలు పాటించాల్సిన నిబంధనలను ఆర్వో సోదాహరణంగా వివరించారు. అలాగే పలువురు రాజకీయ ప్రతినిధులు వ్యక్తపరిచిన అనుమానాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు నియమావళి అమల్లో సమన్యాయం పాటించాలని సూచించారు. అందుకు ఆర్వో సానుకూలంగా స్పందిస్తూ మంగళగిరిలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా అందరూ సహకరించాలని కోరారు. అలాగే మంగళగిరి పట్టణంలోని ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు వార్డుల్లో ఆర్పీలు రాజకీయ సమావేశాల్లో పాల్గొనడం, దుగ్గిరాల మండలం పేరుకులపూడి తదితర ప్రాంతాల్లో వాలంటీర్ల పాత్రపై ఫిర్యాదులు వచ్చాయి. వాటిపైన విచారించి తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆర్వో రాజకుమారి స్పష్టం చేశారు.
కావచ్చు, ఎలక్ట్రికల్ పోల్స్ కావచ్చు, మున్సిపల్ మీటింగ్స్ స్పేసెస్ ఎక్కడన్నా కూడా షెడ్యూల్ అనౌన్స్ చేసిన నలభై ఎనిమిది గంటల్లోగా, నలభై ఎనిమిది గంటల్లోగా చెప్తున్నా, తక్షణమే చేయాలి. మ్యాక్సిమం టైం లిమిట్ అది తొలగించాలి నలభై ఎనిమిది గంటలు. అంటే ఈరోజు సాయంత్రం మూడు గంటల్లోగా ఆల్ పబ్లిక్ ప్రాపర్టీస్లో ఉన్న ప్రతి పోస్టర్ని, హోర్డింగ్ని కూడా తొలగించాల్సిందే. ఇంకా తర్వాత మూడవది, డెబ్బై రెండు గంటల్లోగా ప్రైవేట్ ప్రాపర్టీస్. ప్రైవేట్ ప్రాపర్టీస్ పైన ఫ్లాగ్ ఉండొచ్చు, లేదు అంటే చిన్న బ్యానర్ పెట్టుకొని ఉండొచ్చు, గోడ మీద ఏదో వాల్ రైటింగ్ ఉండొచ్చు. సో అలాంటివి ఏమన్నా ఉంటే ఆ కుటుంబంలో పెద్ద ఎవరున్నారో ఇంటి ఓనరు, నా సొంతంగా నేను ఈ హోర్డింగ్ పెట్టుకున్నాను, బ్యానర్ పెట్టుకున్నాను అని అతనే రిటర్నింగ్ ఆఫీసర్కి సంతకం పెట్టి సబ్మిట్ చేయాలి. అది నాకు డెబ్బై రెండు గంటలు, అంటే డెబ్బై రెండు గంటల్లోగా నేను తొలగించాలి. మాక్సిమం ఈరోజు సాయంత్రంలోగా ఇచ్చినవన్నీ కూడా రేపు తొలగించను. ఈరోజు సాయంత్రంలోగా లేకపోతే నాకు రేపు సాయంత్రం మూడు గంటల్లోగా నాకు డెబ్బై రెండు గంటలు అయిపోతుంది. సో అన్ని ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద ఉన్నా కూడా తొలగించాల్సిన అవసరం వస్తుంది.
ఇది ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించింది. మళ్ళీ క్లారిటీ ఇస్తున్నా, ఎవరన్నా ఇంటి మీద ఫ్లాగ్ పెట్టుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఈ ఫ్లాగ్ పెట్టమని నాకు ఏ పార్టీ వ్యక్తి కూడా ఒత్తిడి చెయ్యలేదు. పోటీలో పాల్గొనబోతున్న ఏ అభ్యర్థి కూడా నాకు ఒత్తిడి చేయలేదు. నా ఇష్ట ప్రకారం నేను పెట్టుకున్నాను ఈ ఫ్లాగ్ని అని అతను రాసి సంతకం పెట్టి ఇస్తేనే కన్సిడర్ చేయడం అవుతుంది. అదర్వైజ్ రేపు సాయంత్రం మూడు గంటల్లోగా వాటన్నింటినీ కూడా తొలగించడం జరుగుతుంది. మాక్సిమం టైం లిమిట్ is డెబ్బై రెండు గంటలు. రేపు సాయంత్రం మూడులోగా అయిపోతుంది.